నమస్కారం, మీర్జా టెలివిజన్ కి స్వాగతం.
శ్రీరామిరెడ్డి వాటర్ సప్లై స్కీమ్ కింద పనిచేసేటువంటి 600 మంది కార్మికులు దాదాపు 16 సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. ఇప్పటికీ 7 నెలలు జీతాలు ఇవ్వలేదు, 30 నుంచి 40 నెలల పిఎఫ్ కట్టలేదు. ఈ బకాయిలు ఇవ్వాలని 2024 సెప్టెంబర్ నుంచి ఎన్నో మెమొరండాలు, విజ్ఞప్తులు ఎమ్మెల్యేలకు, మంత్రులకు అందరికీ ఇచ్చినా స్పందన లేకపోవడంతో గత 33 రోజులుగా సమ్మె జరుగుతోంది. ఇప్పటికి కూడా ప్రభుత్వానికి చీమకుట్టినట్లేదు. రేపు ముఖ్యమంత్రి గారు మన జిల్లాకు వస్తున్నారు. ఆయా ముఖ్యమంత్రి గారు ఈ కరువు జిల్లా, నిత్యం కరువు కాటకాలకు ఉండే జిల్లాకు మరి బడ్జెట్ కేటాయించకపోవడం వల్ల దాదాపు 7 నెలలుగా జీతాలు లేవు. ఈ పరిస్థితిని మీరు తక్షణం విడుదల చేయాలని చెప్పేసి నిధులు విడుదల చేసి ఈరోజు దాదాపు 950 గ్రామాలకు తాగునీరు అందకుండా ఉంది. అందుకనే ఈరోజు ఆకలి కేకలు ముఖ్యమంత్రి గారికి వినిపించడానికి కార్మికులందరూ కూడా ప్లేట్లు, గంటలతో మరి ఈరోజు శబ్దాలు చేస్తూ కళ్యాణదుర్గం డివిజన్లో మరి ఈరోజు కార్మికులందరూ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ప్రభుత్వం తక్షణం స్పందించాలని కోరుతున్నాం. లేకపోతే ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని రేపు ముఖ్యమంత్రి గారు వచ్చిన సందర్భం కూడా మొత్తం కార్మికులందరూ కుటుంబాలతో ఆయన దగ్గరికి మరి నిరసన తెలియజేస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.